Mangalagiri నియోజకవర్గంలో ఏళ్ల తరబడి తిష్టవేసిన వ్యక్తిగత సమస్యలు, సామాజిక పరమైన సమస్యలకు పరిష్కారం లభిస్తుందనే ఆశతో ఆయా అర్జీలతో జనం క్యూ కడుతున్నారు. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడటం, మంగళగిరి ఎమ్మెల్యే రాష్ట్ర మంత్రి నారా లోకేష్ నియోజకవర్గ ప్రజల సమస్యలు తెలుసుకునేందుకు ఉండవల్లిలోని నివాసంలో ప్రజా దర్బార్ నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. తాజాగా జిల్లా ప్రభుత్వ యంత్రాంగం ప్రజా సమస్యల పరిష్కార వేదికను మొదటిసారిగా మంగళగిరిలోని ఈద్గా కమ్యూనిటీ హాల్లో ఆగస్టు పన్నెండవ తేదీ సోమవారం నిర్వహించింది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ఎస్ నాగలక్ష్మి, జిల్లా S P Satish Kumar, Tenali sub collector Prakhar Jain, trainee collector Swapnil Pawar Jagannath, Mangalagiri Tadepalli నగరపాలక సంస్థ కమిషనర్ షేక్ అలీం బాషా స్వయంగా ప్రజల వద్ద నుంచి అర్జీలు స్వీకరించారు. మొత్తం నూట ఇరవై రెండు అర్జీలు వివిధ సమస్యలపై మంగళగిరి నియోజకవర్గ ప్రజల నుంచి జిల్లా అధికారులకు అందాయి. ఆయా సమస్యలను క్షుణ్ణంగా పరిశీలించి పరిష్కార యోగ్యమైన సమస్యలను పరిష్కరించేందుకు యంత్రాంగం దృష్టి సారిస్తుందని ప్రస్తుత పరిస్థితులను బట్టి విశదమవుతోంది. ప్రజా సమస్యల పరిష్కార వేదికలో అర్జీలు అందజేసిన వారిలో మూడు సమస్యలపై అర్జీదారులు మంగళగిరి టైమ్స్ తో మాట్లాడారు.
నుంచి వచ్చానండి. మా పొలం రామచంద్రపాలెం పొలము. ఇది పోయినసారి ఎలక్షన్కు ముందు రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్కు ముందు నా భూమిని తొలగించారు. ఎందుకు తొలగించారో అని నేను తిరుగుతుంటే తిరగగా తిరగగా తిరగా ఆ రాంప్రసాద్ ఎంఆర్ఓ గారు ఎప్పటికో ఇది ఒకటి ఇచ్చారు. అది ఎమ్మెల్యే గారి రికమెండేషన్ తోటి ఇచ్చారు. అది కూడా ఆ భూమి అయితే ఉంది, ఎరాటా భూమి అని చెప్పి చెప్పారు. దా తర్వాత మళ్ళీ ఆర్డీఓ గారి దగ్గరికి వెళ్తే సరిచేయమని ఎంఆర్ఓ గారికే పంపారు. మళ్ళీ ఎంఆర్ఓ గారు సంవత్సరం తర్వాత మళ్ళా ఇట్లా నన్ను తిప్పుతానే ఉండారండి. ఇప్పటి వరకు నాకు ఆ ఏడు సెంట్లు పొలము ఎక్కలేదు. వాళ్ళ స్టేట్మెంట్లు మాత్రం ఉన్నాయి ఎంఆర్ఓ గారు అయ్యి ఆర్డీఓ గారు అయ్యి. మళ్ళీ ఎంఆర్ఓ గారు రికార్డ్ ఆఫీసర్కి కూడా పంపించారు. ఇప్పటి వరకు నాకు న్యాయం జరగలేదు. అందుకని మళ్ళీ నేను ఇక్కడికి వచ్చాను ఈరోజు.
కలెక్టర్ గారికి ఏం చెప్పారమ్మా?
ఇప్పుడు కలెక్టర్ గారికి కూడా నేను ఇదే మాట్లాడాను. ఆమె అమ్మ ఆమె అయ్యిద్దమ్మా పొలము మీది మీకు ఎక్కిస్తారో అని చెప్పారు.
ఏమన్నారమ్మా? తహసీల్దార్ గారు కలిశారు కమ్మా మిమ్మల్ని.
అమ్మ
ఇప్పుడు మిమ్మల్ని కలిసింది తహసీల్దార్ గారు, ఇప్పుడున్న తహసీల్దార్ మిమ్మల్ని పిలిచారు చూడండి అమ్మా. ఇప్పుడు
ఏమోనమ్మా నాకు పరిచయం లేదు. ఈయన
ఆయన తహసీల్దార్ గారు, ఆయన ఏం చెప్పారమ్మా?
సాయంత్రం ఏడీ గారికి మీ పేపర్స్ పంపిస్తామమ్మా గుంటూరు అన్నారు.
నా పేరు పఠాన్ అబ్దుల్లా ఖాన్ అండి. నేను గ్రామం నవులూరు గ్రామము మంగళగిరి మండలంలో గత పదిహేడు సంవత్సరాలుగా అద్దెగా ఉంటున్నా అద్దెగా ఉంటున్నాను. గత ప్రభుత్వంలో మరి ఆ రోజు టిడ్కో ఇళ్ళకి అప్లికేషన్లు పెట్టుకోమంటే అప్లికేషన్ పెట్టుకుంటే నాకు టిడ్కో ఇల్లు మంజూరైంది. తర్వాత వచ్చిన ప్రభుత్వం పక్షపూరితంగా నా ఇల్లుని నిర్దాక్షిణ్యంగా తీసేస్తే ప్రభుత్వ ఆఫీసుల చుట్టూ తిరిగి ఇసుకెక్కిపోయి మరి ఈరోజు మంగళగిరి పట్టణంలో ఏర్పాటు చేసిన జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చాము. జిల్లా కలెక్టర్ గారు వెంటనే స్పందించి మా యొక్క అర్జీని తీసుకొని వెంటనే అధిక సంబంధిత అధికారుల దగ్గర తీసుకెళ్లి మా సమస్యను పరిష్కరించినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టిన జిల్లా కలెక్టర్ గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
నమస్తే అండి, మాది నవులూరు బాపనయ్య నగర్ థర్డ్ లైన్ చివర అండి ఎక్స్టెన్షన్. మేము తాగునీరు, డ్రైనేజీ, రోడ్లు, వసతులు, మౌలిక సదుపాయాల కోసం గత ఐదేళ్లుగా ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరిగి ఏ ఏ పని పూర్తవ్వలేదండి. మేము ఇప్పుడు ఇక్కడ ఈద్గాలో కలెక్టర్ గారు ప్రజా సమస్యల పరిష్కార వేదిక పెట్టారని తెలిసి మేము ఇక్కడ మా సమస్యల గురించి చెప్పుకోవడానికి, మౌలిక వసతుల అవసరాల గురించి చెప్పుకోవడానికి వచ్చి అర్జీ ఇచ్చామండి కమిషనర్ గారికి. కమిషనర్ గారు వచ్చి వెంటనే తెలుసుకొని అక్కడ సమస్యలు తెలుసుకొని పరిష్కార దిశ చేపడతానని చెప్పారండి. ధన్యవాదాలు.
Audio. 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 Audio.
In audio. In audio. In audio. In audio.